డ్రైనేజీ సమస్య ఉంది. ఇబ్బందులు లేకుండా ఫస్ట్ వాళ్ళ.
నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం బీర్నంది గ్రామానికి చెందిన సర్పంచ్ అభ్యర్థి మూల శ్రీధర్ గౌడ్ వినూత్న హామీలతో ప్రచారంలో ఆకర్షణీయంగా నిలుస్తున్నారు. తన మేనిఫెస్టోలో గ్రామంలోని ఆడబిడ్డల పెండ్లికి ఐదు వేల రూపాయలు సహాయం, పేదవారి మరణాలపై ఐదు వేల రూపాయలు సహాయం, యాదవుల మల్లన్న గుడి కోసం రెండు గుంటల భూమి కేటాయింపు, విద్యార్థులకు గ్రంథాలయం, అన్ని కాలనీల్లో సీసీ కెమెరాల ఏర్పాటు వంటి హామీలు ఇచ్చి ప్రచారం చేస్తున్నారు.
రిమోట్ గుర్తుకు మర్చిపోకున్నాను. మీ యువకులకు ఒక గ్రంథాలయం ఏర్పాటు చేస్తున్నా. మా మా విలేజ్లో అటవీ భూములు బాగున్నాయి, అవి అభివృద్ధి కోసము వాటర్ సోర్సెస్ లేవు, కరెంట్ సౌకర్యం లేదు, అన్ని సౌకర్యాలు కూడా అటవీ భూములకు మాకు పట్టాలు వచ్చినాయి. మా ఎస్టీ సోదరులు లంబడ గోండు జాతి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు భూములు ఇచ్చారు కానీ భూమి అభివృద్ధి కాలేదు. దానికి ఫారెస్ట్ ఇబ్బంది లేకుండా వీటికి కూడా సహకారం చేసి వాళ్ళని డెవలప్ చేయాలని నేను కూడా నిర్ణయించుకున్నా. యాదవ సంఘానికి మల్లన్న గుడి కోసం రెండు గుంటల భూమి నా సొంత భూమిలోకి వెళ్ళి రెండు గుంటల భూమి వాళ్ళకు నా మంచి మనసుతో దేవుని గుడి కోసం విరాళంగా ఇద్దామని నేను నిర్ణయించుకున్నా. ఏ ఆడబిడ్డ పెళ్ళైనా ఐదు వందల పదహారు, ఏ బీదవారు చనిపోయినా ఐదు వందల పదహారు రూపాయలు నేను ఇస్తా, ఐదు వేల పదహారు రూపాయలు ఇస్తానని నేను హామీ ఇచ్చిన. ప్రతీది మా మా విలేజ్లో వడ్లు పోయడానికి కళ్ళం లేదు. ఇప్పుడు ప్రజలు ఒక ఒక వ్యక్తి భూమిలో పోస్తే వాళ్ళు కాల్ చేయమన్నారు, ఇప్పుడు మాకు వేద్దామంటే లేదు. దాన్ని కూడా త్వరలో వచ్చే వేసవి వరకు నేను ఖచ్చితంగా కళ్ళం కూడా వడ్ల సెంటర్ కూడా అభివృద్ధి చేస్తాను.
ప్రచారానికి పోతే ఎట్లా రెస్పాన్స్ వస్తుంది? ప్రచారానికి పోతే.
ప్రచారంకు పోతే ప్రజలు ఆదరిస్తున్నారు. ఇన్ని హామీలు ఎవరు ఇయ్యలేరు, నేనే ఇచ్చినా ఇది కరెక్ట్ చేసి చూపిస్తా.